జీడిపప్పు వంకాయ కూర తయారీకి ముందుగా అర కేజీ వంకాయలను తీసుకొని ఈ విధంగా మధ్యకి కట్ చేసుకోవాలి. వంకాయలను ఈ విధంగా మధ్యకి కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకున్న తర్వాత పోపును రెడీ చేసుకుందాం. వంకాయ కూర వండడానికి ముందుగానే ఈ కూరలోకి కూర కారాన్ని రెడీ చేసుకుని అట్టే పెట్టుకోవాలి. ఈ కూర కారం ఏ విధంగా తయారు చేయాలో ఫస్ట్ చూద్దాం. కూర కారం తయారీకి ముందుగా దలసరి బూర్లు ముక్కుడు పెట్టుకుని హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్ మినప్పప్పు, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకుని రెడీగా అట్టే పెట్టుకోవాలి. అలాగే 20 ఎండుమిరపకాయలను కూడా తీసుకుని అట్టె పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసుకున్న పోపునంతటిని దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు మటుకు ముందుగా వేయకూడదు. మిరపకాయలని పోపు వేగిన తర్వాత లాస్ట్లో వేసుకుని వేయించుకుందాం. ముందర పోపు మాత్రమే వేయించుకుందాం. ఇందులో నేను 1 స్పూన్ ధనియాలు మాత్రమే వేసాను. మీకు ఇష్టం ఉంటే 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవచ్చు. చూసారుగా, పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనం రెడీ చేసుకుని అట్టే పెట్టుకున్న మిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిరపకాయలు వేసుకుంటే మాడిపోతాయి, అందుకనే కొద్దిగా పోపు వేగిన తర్వాత మిరపకాయలు వేసుకుంటే కూర కారం నలుపు రాకుండా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా వేయించుకున్న పోపునంతటిని కాసేపు చల్లారపెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా బరకగా చేసుకుంటే కూర టేస్టీగా ఉంటుంది. దీనిలోనే తగినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం కూరలో మళ్ళీ ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులో తక్కువ అయినా కూడా పర్వాలేదు.
మనం ఈ విధంగా ఆడిపెట్టుకున్నాం కదా, ఈ కారం అంతా కూరకు పట్టదు. దీనిలో కొద్దిగా తీసుకుని అట్టే పెట్టుకుని మిగతాది టైట్ కంటైనర్లో పెట్టుకుని దాచుకుంటే మార్నింగ్ క్యారేజెస్ స్పీడ్గా సర్దుకోవాలనుకుంటే ఈజీగా కూరను తయారు చేసుకోవచ్చు. కూర తయారీకి ముందుగా కొద్దిగా వాటర్ వేడి చేసుకుని దానిలో జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి జీడిపప్పులు మెత్తబడి కూర చేసుకునేటప్పుడు మెత్తగా టేస్టీగా ఉంటాయి. మనం ముందుగానే వంకాయలను ఈ విధంగా కట్ చేసుకుని అట్టే పెట్టుకున్నాము కదా, ఈ వంకాయల్లో మనం రెడీ చేసి అట్టే పెట్టుకున్న కూర కారాన్ని ఈ విధంగా కూరుకోవాలి. ఈ కారం కూరిన వంకాయల్ని మనం చిన్న కుక్కర్ ఉంటుంది కదా, ఆ చిన్న కుక్కర్ తీసుకుని దాంట్లోనే డైరెక్ట్గా ఈ విధంగా కూరిన వంకాయలను పెట్టుకోవాలి. మొత్తం అన్ని వంకాయల్లోనూ ఈ విధంగా కారం స్టఫింగ్ చేసుకున్న తర్వాత దీనిలో 1 స్పూన్ ఉప్పు, నానబెట్టి అట్టే పెట్టుకున్న జీడిపప్పు అన్నీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు పులుసు, 2-3 గరిటెలు నూనె వేసుకోవాలి. దీనిలో నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత 2 విజిల్స్ రప్పించుకుంటే గుమగుమలాడే వంకాయ కూర రెడీ అయిపోతుంది. మీరు కూర కొంచెం కారం ఎక్కువగా తింటారనుకుంటే 1 స్పూన్ కారం కూడా ఉప్పు వేసుకునేటప్పుడే పైన వేసుకుంటే కారం కారంగా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ కూర తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూసారుగా వంకాయలు ఎంత బాగా ఉడికాయో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.